మీ జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 2వ తేదీ నుండి 4వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
ఏలూరు ప్రజలకి ఒక ముఖ్యమైన విషయం తెలియజేయ పరిస్థితి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. మరి ఏలూరు ప్రజలందరూ కూడా ఒక్కసారి గమనించాలి. తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఏలూరులో ఎక్కడైనా సరే గుళ్ళకి గోపురాలకి వెళ్ళి దేవుడు దర్శనాలు చేసుకున్న వ్యక్తులను కూడా బలవంతంగా మరి తెలుగుదేశం పార్టీ కండువాలు వేయడం చాలా అసహ్యమైన కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్పెషల్లీ ఏలూరులో జరుగుతున్నాయి. మరి దానికి గల సాక్ష్యమే ఈ రోజున గారు ఏలూరులో ఉన్నటువంటి ప్రముఖ ఇంజనీర్ గారు బొమ్మి శేషుబాబు గారిని నిన్న కొత్తపేటలో ఉన్నటువంటి నూకాలమ్మ గుడి వద్దకు వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వెళ్తే అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ ప్రాంతానికి వచ్చి మరి శేషుబాబు గారిని బలవంతంగా తీసుకొచ్చి ఏదో మాటకు పరిచయం మాటల్లో మాట పెట్టి బలవంతంగా తెలుగుదేశం పార్టీ కండువేయడం చాలా ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. ఇతను ఈ రోజున వచ్చి సార్ మాకు తెలీదు, అంత బలవంతంగా కండు వేస్తారు కూడా అనుకోలేదు, మరి ఏదో పలకరిస్తున్నారు, నేను కూడా ఒక సాటి మనిషిగా పలకరిస్తుంటే బలవంతంగా వేరే వ్యక్తి తీసుకొచ్చి అక్కడ ఉన్న స్థానిక నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ గుడికాడికి వచ్చిన వాళ్ళు బలవంతంగా తెలుగుదేశం పార్టీ కండువ వేయడం జరిగిందని చెప్పి ఈ రోజున మా యొక్క జిల్లా అధ్యక్షులు ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏలూరు శాసనసభ్యులు మాజీ డిప్యూటీ సీఎం శ్రీ ఆళ్ల నాని గారి యొక్క క్యాంప్ ఆఫీస్కి వచ్చి నాని గారి వద్ద వచ్చి ఈ రోజున నిన్న జరిగిన ఆ యొక్క ఘోరమైన సంఘటన గురించి వివరించడం జరిగింది. మరి ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. ఇలాంటి అసహ్యమైన కార్యక్రమాలు చేయకండి దయచేసి. ప్రజల్లో మరి తక్కువ చేసుకోకండి. మీ కొద్ది గొప్ప ఏదో విలువ ఉన్నదంటే కనుక మరి దాన్ని కాపాడుకోవాలి తప్ప ఇటువంటి నీచమైన కార్యక్రమాలకి తలబడవద్దని దయచేసి మేము మా పార్టీ తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, పక్కన హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఒక పార్టీ మీకు ఏదైనా నచ్చినట్టుగా మీరు మాట్లాడుకోవచ్చు, మీ యొక్క చేతన పనులు చేసుకోవచ్చు, కానీ తప్ప ఇటువంటి ప్రలోభాలకు పెట్టి మరి ఒక దేవుళ్ళ గుళ్ళు కాడికి వచ్చిన వాళ్ళను లేకపోతే రోడ్ల మీదకి వెళ్తున్న వ్యక్తులను మరి బలవంతంగా తీసుకొచ్చి మరి ఆ యొక్క తెలుగుదేశం పార్టీ కండువాలు చేయడం చాలా దారుణమైన విషయం. మరి అయ్యారం గయ్యారం అనే వ్యక్తులు కూడా గతంలో కూడా చాలామంది మరి పార్టీలు 5 పార్టీలు మారిన వ్యక్తులు కూడా మీ యొక్క పార్టీలోకి మళ్ళీ మరొకసారి మీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ జెండాలు తగలెట్టి మరి పార్టీ పదవులు అనుభవించి మరి జెండాలు తగలెట్టి మళ్ళీ వేరే పార్టీ రావడం, మళ్ళీ ఇంకో వేరే పార్టీలో రావడం, మళ్ళీ మొన్నటి వరకు మా పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో పదవులు అనుభవించి ఒక ఉన్నతమైన పదవులు అనుభవించి ఈ రోజున మరొకసారి మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రలోభాలకి అక్కడున్న మరి వాళ్ళకి ఇచ్చిన హామీలకి వాళ్ళు ఇచ్చిన తాయిలాలకి తలొంచి ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్న నాయకుడు తప్ప వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి జెండా మోసిన నాయకుడు కానీ కార్యకర్తలు కానీ ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉన్నారు, ఆళ్ల నాని గారు వెంటే ఉన్నారని తెలియజేస్తూ మరొక్కసారి ఇలాంటి నీచం, ఇలాంటి హీనమైన పనులు మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేయవద్దని మరొక్కసారి ఏలూరు ప్రజలందరి తరపున, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, మా నాని గారి తరపున హృదయపూర్వకంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
ఆళ్ళ నాని గారి నాయకత్వం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.